Narayana గారు, NTR గారికి సంబంధించి ఇంకా
నేను ఒక మాట చెప్పాలంటే, ఆయన సామాన్య కుటుంబం నుంచి కళామ తల్లికి నమ్ముకొని కోర్టు సైడ్ మాట వాస్తవం. పేదరికం అనేది ఆయన గమనంలో ఉన్నా కూడా ఆయన పేదరికం కాదు, వాళ్ళ పిల్లలు కాదు. అయితే ఆయన ఇంటర్ రాగానే ఫస్ట్ కేజీ 2 రూపాయల బియ్యం పేదవాళ్ళకి బియ్యం ఇచ్చాడు.
అవును.
తర్వాత బీసీ రిజర్వేషన్స్ పెట్టి పేదవాళ్ళకు కూడా రాజకీయ పెత్తనం వచ్చేట్టు చేశాడు స్టేట్ లెవెల్లో.
అవును.
తిరుపతిలో గురవారెడ్డి అంటే వాళ్ళు మగటోని మహారాజులు.
అవును.
అట్లాంటి గురవారెడ్డికి బస్ స్టాండ్లో టికెట్లు అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఆయన
ఆయన ఇక్కడ గెలిపించారు.
అట్లా రాజకీయాలలో సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి ఒక రాజకీయ హక్కులు కల్పించాడు, ఆత్మధైర్యం కల్పించినాడు, స్త్రీలకి హక్కులు కల్పించాడు.
అవును.
కేజీ 2 రూపాయల బియ్యంతో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రకటించాడు.
అదే. ఎందుకంటే మునసబులు కర్ణాల వ్యవస్థను కూడా అది.
అది కీలకమైంది. అది మున్సిపల్ కరణాలు చాలా బద్మాష్ పనులు చేసేవాళ్ళు.
అవును. అవును.
వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో కొట్టారు, పడేశారు. కానీ చాలామంది బెదిరించారు, సార్ కరణాలు అందరూ తెలంగాణ ప్రాంతంలో కరణాలు చాలా పవర్ఫుల్ అంటే ఏమన్నా కానీ అన్నాడు, కొట్టాడు పడేశాడు.
ఆ మొండితనం కూడా ఉపయోగపడింది అక్కడ.
అదే అది చెప్తా, మొండితనంతోనే పైకి వచ్చాడు, మళ్ళీ మొండితనంతోనే పైకి కిందికి వెళ్ళిపోయాడు.
పైకి వచ్చాడు. అదే. అదే.
అని తర్వాత ఆయన తీసుకున్న పనుల్లో కళాకారుడు కూడా బుద్ధుని విగ్రహం ఎవరు పెడతారు?
అవును, పెట్టడం. అవును.
తర్వాత ట్యాంక్ బండ్ పైన చేసింది.
అవి ఆ ట్యాంక్ బండ్ మీద మొత్తం.
కానీ తర్వాత ఆయన తిరుపతిలో వేద విద్యాలయం పెట్టడానికి అందరూ చూశారు, ఆయన చూశాడు, బెస్ట్ ప్లేస్ సెలెక్ట్ చేశాడు.
అవును.
పోయి చూడండి ఇప్పుడు కూడా వేద విద్యాలయం ఆడికి పోగానే ఒక మంచి ఇది వస్తుంది.
ఓకే.
అట్లా ఆయన కళామ దృష్టి ఎక్కువ.
అదే. అలాగే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టి మరి ఆ కళలను ఎంకరేజ్ చేయడం కానీ.
తర్వాత రాజకీయ పార్టీని కూడా, రాజకీయ పార్టీ, పొలిటికల్ స్కూల్స్ అవి కూడా పెట్టుకొచ్చాడు. అట్లా ఆయన బ్రేక్ త్రూ చేశాడు. సోషల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు, పొలిటికల్ లైఫ్లో బ్రేక్ త్రూ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ పోటీ పడుతున్నారు.
అవును. అంటే ఈ లెక్కన తెలుగుదేశం పార్టీ రావటం అనేది ఒక ఇప్పుడు చరిత్రలో ఒక మర్చిపోలేని ఘట్టమే.
టీడీపీ వచ్చినానే కదండి బీసీస్కి రాజకీయ స్థానం కల్పించబడింది, అంతకుముందు లేదు కదా.
అదే. ఇంతకుముందు లేదు.
మరి ఆ బియ్యం రాబట్టే కదండి పేదవాళ్ళకి అందరికి పస్తులు లేకుండా
అవును.
బతకగలుగుతున్నారు.
ఆయన పెట్టిన పథకాలనే ముందుకు తీసుకెళ్లారు అంతే, కొత్తగా చేసింది ఏం లేదు.
అది మైలేజ్ వస్తున్నారు.
అదే అదే.
ఒక కాంగ్రెస్ పార్టీ అని అంటున్నాడు, ఈ అలివాని పని చేసిపోయాడబ్బా, ఆ బుద్ధ విగ్రహం తెచ్చాడు, లోపల పడిపోయింది, అది తీరాక వస్తున్నాము, కేజీ 2 రూపాయలు బియ్యం వాడు చస్తున్నాము మేము, ఇట్లాంటి పని చేసిపోయాడబ్బా అని అనేవాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అవునవును. అదే.
అట్లా ఒకటి ఉందండి, ఆయన ఏమైనా డెసిషన్ తీసుకుంటే స్పాంటేనియస్ డెసిషన్ తీసుకుంటాడు, దానిలో లెక్కలు చూడడు, ఈ లెక్కలు తప్పులు అవి చూడడు.
అదే. అదే.
ఒక ఎమోషనల్ చూశాడు, ఇది అవసరం అంటాడు, చేసి పారేస్తాడు.
ఫాస్ట్ నిర్ణయం. అదే.
దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది, సాధ్యాసాధ్యాలు ఏంటి చూసేవాడు కాదు. He felt and he want do it.
అదే.
పేదవాళ్ళకి న్యాయం చేయాలా, ఏం చేయాలా, ఇప్పుడు బియ్యం పెట్టి అన్నం తినాలా, పెట్టేసి పారేసాడు. పేదవాళ్ళు ఎందుకు రాజకీయాలు పైకి రావడం లేదు, ఎందుకు డబ్బులు ఉన్న వాళ్ళు అగ్రకులాలు ఎందుకు వస్తున్నారు? బీసీ రిజర్వేషన్ లోకల్ పడిచి పెట్టేశాడు దెబ్బతో. తర్వాత ఒకప్పుడు తహసీల్దార్ని కలవాలంటే మంత్రిని కలిసినట్టు లెక్క కాదు.
భయపడిపోయేవాళ్ళు ముందు.
మేమంతా ఎస్ఎల్సీ పాస్ అయ్యి నాకు సర్టిఫికేట్ కావాలి కదా, ఆ తహసీల్దార్ పోయి కలవాలంటే ఎంత కష్టమో. ఇప్పుడు అది మండల వ్యవస్థ పెట్టాడు, అంటే ప్రజల ముందరికి పాలన తెచ్చిపెట్టాడు.
పాలన
The best.
అదే
ఇప్పుడు ఏమైంది, ఎవరైనా పోగలరు మండల ఆఫీస్కి, మాట్లాడుకోగలరు. అప్పుడు అట్లా లేదు. అందువల్ల పరిపాలన వ్యవస్థని ప్రజల ముందుకు తీసుకురావడంలో
ఆ సమితులు ఉండేవి, ఆ సమితుల దగ్గరికి వెళ్ళి అసలు దొరికేవాళ్ళు కాదు లెక్క.
ఆ సమితి ప్రెసిడెంట్ అంటే వాడికి మంత్రి కింద లెక్కండి, మళ్ళీ కష్టం కలవాలంటే.
అవును
అట్లాంటిది ఇప్పుడు ఎంఆర్ఓని కానీ ఎంపీపీని కానీ అడ్వర్టైజ్ కలుసుకోవచ్చు.
అవును
అందువల్ల పరిపాలనా సౌలభ్యం ప్రజానీకానికి ఉపయోగపడే చేశాడు, పేద ప్రజానీకానికి కావాల్సిన సహాయం చేశాడు, ఒక బ్రేక్ త్రూ చేశాడు.
అవును.
ఆ విషయంలో NTR వరకు కలకాలం మిగిలిపోతాడు
అదే 43 ఏళ్ళైనా తెలుగుదేశం పార్టీ ఇవాళకి ప్రజలు ఆదరిస్తున్నారంటే, పట్టం కడుతున్నారంటే ఆనాటి బీజాలే
అంతే. NTR బేసే. ఆయన ఆ రోజు పెట్టిన ప్రకటన ఎన్టీ రామారావు వ్యతిరేకించే పొలిటికల్ పార్టీస్ వచ్చినా దాన్ని కాదని లేకపోతున్నారు.
అదే.
ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు పోతున్నారు తప్పితే ఇది తప్పని చెప్పలేకపోతున్నారు.
అవునవును. అదే. అవును. Thank you Narayana గారు, మీరు మా స్టూడియోకి వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.